మొదటి నుంచి కూడా Chandrababu నాయుడు గారు కడపని టార్గెట్ చేశారు. కడపలో 10కి 10 సీట్లు దక్కించుకోవాలి అనేది మొన్న కూడా చెప్పింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే 10కి 10 సీట్లు రేపు 2029లో రావాలి. ఇక్కడ రెండు అంశాలు, 2029లో కడపలో 10 సీట్లే ఉంటాయా, పెరగవా? నియోజకవర్గాల పునర్విభజన జరిగి 175 కాస్త 220 అయితే కడపలో కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. అంటే కడపలో 10 సీట్లు దక్కించుకోవాలి అంటే రేపొద్దున్న కడప కనుక 15, 12 అయితే. అలాగే ఇంకొక అంశం కూడా ఇక్కడ Chandrababu నాయుడు గారు పదే పదే ఈ మాట చెప్తున్నారు, కడపని టార్గెట్ చేశారు. ఎందుకంటే కడప జగన్మోహన్ రెడ్డి జిల్లా ప్రధానంగా. కడపలో కనుక క్లీన్ స్వీప్ చేసేస్తే ఇంకా ఏముండదు, అక్కడ మొత్తం వైసీపీ కొలాప్స్ అయిపోయినట్టే. అయితే ఇక్కడ ఇంకొక వ్యూహం కూడా చేయొచ్చు. రేపొద్దున్న ఒకవేళ ఖచ్చితంగా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే 2029కు ముందే రిజర్వేషన్లో భాగంగా పులివెందుల గనక అదే రిజర్వ్డ్ స్థానానికి వెళితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి తప్పించే అవకాశం ఉంటుంది, ఆయనకి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉండదు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అది దక్కించుకునే అవకాశం ఉండొచ్చు మేబీ. ఏది ఏమైనా 10కి 10 దక్కించుకోవాలంటున్నారు అంటే నియోజకవర్గాల పునర్విభజన ఉండదనా, ఇప్పుడున్న 10 స్థానాల్లో లెక్కేసుకుని చెప్తున్నారు. ఏదేమైనా కడప మీద అయితే ప్రత్యేక ఫోకస్ పెట్టారు. మిగిలిన నాయకులు కూడా, ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా ఆ దిశగానే నిర్ణయం తీసుకోవాలి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కడపలో ఒక్క స్థానం కూడా వదలకూడదు అనేది Chandrababu నాయుడు గారు పదే పదే చెప్తున్నారు ఈ మధ్య.